స్టార్ట్.
రైట్
అక్క మీదకి
గాలి వస్తుంది కదా.
మా ఇప్పుడు మనము లెహెంగా కటింగ్ చేద్దాము, ఓకేనా?
क्या प्रॉब्लम का प्रॉब्लम
లెహెంగా కటింగ్ చేద్దామంటే మనం ఏం చేద్దామంటే ఫస్ట్ వచ్చేసి ఇది లెహెంగా, నాకున్న మెజర్మెంట్ క్లాత్ ఇది లెహెంగా. సో మనం ఏం చేస్తామంటే డిజైన్స్ ఎక్కడుంది అని ఫస్ట్ చూసుకోవాలి. డిజైన్స్, ఈ డిజైన్ ఇక్కడుంది. సో నేను లెహెంగా అనేది ఇలా రావాలి, ఇలా వస్తే ఆ డిజైన్ కరెక్ట్గా ఉంటుంది, ఓకేనా? ఇలా ఉన్నాయి డిజైన్ ఇది. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఫోల్డింగ్ కరెక్ట్గా ఉండదు కాబట్టి నేను ఒక క్లాత్కే వేసుకుంటా నెంబర్స్, ఓకేనా? ఇలాగ వేసుకొని టోటల్గా కట్ చేసుకుంటా ఫస్ట్. ఇలాగా జరుపుకోవాలా మీరే పెట్టుకోండి కొంచెంసేపు, ఏమైంది అట్లా ఫోల్డ్.
ఇది రెండు మీటర్లు ఉంది. రెండు మీటర్లు లాగు వచ్చినట్లయితే
సో నాకు వచ్చేసి మా లెహెంగా వచ్చేసి ముప్పై మూ ముప్పై ఆరు ఇంచుల లెహెంగా, ఓకేనా?
మొత్తం రెండు మీటర్లు.
ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నా, నా సెల్లాడుంది.
అంటే నడు బ్లౌజ్ అదంతా మిగిలింది కదా.
ముప్పై ఆరు ఇంచులే కదా చెప్పాను.
అవును మేడం, బాడీ పైన రాశారు,
ముప్పై ఆరు ఇంచుల లెహెంగాలో ముప్పై ఆరు ఇంచుల లెహెంగాలో ఇప్పుడు చూడండి, ముప్పై ఆరు ఇంచుల టోటల్ లెహెంగా ఇది.
దానిపైన రాస్తారు.
నేను కట్ చేస్తున్న లెహెంగా టోటల్ ముప్పై ఆరు ఇంచులు.
ముప్పై ఆరు
దాంట్లో మనకు బాడీకి ఎంత పోవాలరా అంటే పదకొండు ఇంచులు పోవాలి బాడీకి.
ఎస్ మేడం.
పోతే నాకు లెహెంగా విడ్త్ ఎంత రావాలంటే జంపు ఇరవై ఐదు ఇంచులు, ఇరవై ఐదు ఇంచులు
ఇరవై ఐదు ఇరవై ఐదు రావాలి.
జంపు
లెహెంగా జంపు రావాలి.
పొడవు
సో సో నేనేం చేస్తున్నానంటే ఇది ఫస్ట్ మెజర్మెంట్ తీసుకుంటున్నా, ఎంత ఉంది అనేది నేను చూసుకుంటున్నా. ఇక్కడ నుండి స్టార్టింగ్ నేను నాలుగు మడతలు వేసి కట్ చేయొచ్చు, కానీ మడతలు మధ్యలో పోతాయి కాబట్టి సింగిల్ పీసే తీసుకుంటున్నా. ఇక్కడ నుండి నాకు ఎంత రావాలి మా?
ఇరవై ఐదు,
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. ఇరవై ఐదుకి ఇక్కడ నేను మార్జిన్ పెడుతున్నా, కానీ నాకు ఇంకా లెహంగా ఇంత క్లాత్ మిగిలింది. సో నేనేం చేస్తానంటే ఈ క్లాత్కి నేను ఒక నాలుగించులు ఎక్స్ట్రా పెడుతున్నా. ఇరవై ఐదుకి నాలుగించులు పెడితే ఎంత వస్తుందమ్మా?
ఇరవై తొమ్మిది,
సో నేను ముప్పై పెట్టేస్తున్నా, ఎందుకంటే నాకు క్లాత్ ఉంది కాబట్టి నేను ఫోల్డ్ చేస్తా ఈ లెహంగా, అంటే పెద్దగైనా కానీ వాళ్ళు వాడచ్చు అనే ఉద్దేశంతో. టోటల్ లెంత్ ఎంత పెడుతున్నాను అంటే ముప్పై ఇంచులు.
ముప్పై.
ఇప్పుడు యాజ్ it ఈస్గా నేను ముప్పై ఇంచులు మార్జిన్ పెట్టేసుకుంటూ నేను కరెక్ట్గా ఒక డాట్ పెట్టేసుకుంటున్నా అంత లెక్క, ఓకేనా? కటింగ్ చేయడం కోసం. మా క్లాత్ మనకు ఎక్కువ ఉంటే మనం ఏం చేయాలి అంటే లెహంగా ఫోల్డింగ్లకు కూడా పెట్టుకోవాలా, ఎందుకంటే వేస్ట్ చేయకూడదు. మనము వాళ్ళకి పెద్దగా కట్ కుట్టిస్తే వాళ్ళు మళ్ళీ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ లెహంగా ఎక్కడెక్కడ ముళ్ళాడిందో ఇంట్లో కుడతానంటే వద్దు, కుడతానంటే వద్దు. అమ్మా
అయితే రమ్మంటారా? రా రా.
ఏం ఏమైంది సార్? ఏం ఏం ఇష్యూ సార్?
అవునా?
గోటు కాదు, లోపలికి క్లాత్ ఎక్స్ట్రా ఫోల్డింగ్ పెడుతున్నా,
క్లాత్ మిగిలింది కదా, పొడుగు పొడుగులో లోపల మళ్ళీ ఫోల్డింగ్ చేస్తున్నా.
ఎక్కువ ఉంది ఫోల్డింగ్ పెడతా.
कैसा है का?
పర్లే, ఏం అవసరం. వచ్చినాడా? బయట ఉన్నాడా?
ये ओके, ये क्लॉथ
बाहर गए नहीं, ये बराबर है नहीं।
ये बराबर है, इधर झुल्ली आता है।
हाँ, नहीं आता नहीं है।
పెద్ద కుట్టు పెట్టుకో.
సో ఇప్పుడు ఫోల్డింగ్ ముప్పై ఇంచులు అయిపోయింది కాబట్టి నేను దీన్ని కట్ చేసేస్తున్నా.
ఫైవ్ ఫైవ్ బడా పూరా ఫైవ్.
ముझे నీ జాకెట్ రేపే. అది ఎందుకంటే మీరు చూసుకుంటూ కట్ చేయాలి, ఇది నోటెడ్. సో మా ముప్పై ఇంచులకి నేను ఇది మార్జిన్ ఎలా ఉందో అలాగే పెట్టేసి కటింగ్ చేసేస్తున్నా.
వేస్ట్.
వేస్ట్ ఎందుకు వస్తుంది బంగారు, పనికొస్తుంది. దాంట్లో నేను ఇంకొక డిజైన్ బ్లౌజ్ కుట్టి పంపిస్తా వాళ్ళకు.
అది ఇది రెండు వేసుకో.
అది వేసుకోరు, ఇది వేసుకోరు. చేతిలో విద్య ఉంటే ఎన్నైనా తిప్పొచ్చు. సో మనం నాలుగు మడతలు పెట్టి కూడా కటింగ్ చేయొచ్చు, కానీ నాలుగు మడతలు పెడితే మధ్యలో క్లాతులు మిస్ అవుతాయి.
అవును.
ఆ ఉద్దేశంతో నేను ఒక్కొక్కటే సింగిల్ దానిపైనే కటింగ్ చేస్తాను. ఇప్పుడు మనకి ఇక్కడ వేస్ట్ క్లాత్ ఉంది కాబట్టి దీన్ని నేను రిమూవ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనకు ఉన్న క్లాత్ మనకు మధ్యలోకి ఫోల్డ్ చేసేసి, ఇక్కడ మనకు క్లాత్ ఉంది కదా బా, ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్కి నేను ఏం చేస్తానంటే నాకు ఇరవై ఐదు ఇంచులు కావాలి. నేను ఇక్కడ మధ్యలోకి ఫోల్డ్ చేసి క్లాత్ లోపలికి పంపించేసి తర్వాత కుట్లు వేస్తా. ఏ ఫోల్డ్ కర్లాలి అమ్మా, ఏది క్లాత్ అది? సో మనం ఏం చేస్తామంటే నాకు ఇంత క్లాత్ మిగిలింది, ఓకేనా, అది అయిపోయి చెప్తా, అది ఫోల్డ్ అయిపోతుంది. సో నాకు ఇంత క్లాత్ మిగిలింది కాబట్టి నేను సెల్ఫ్ బ్లౌజ్ కూడా ఒకటి స్టిచ్ చేయాలి అనుకుంటున్నా. Self blouse. So self blouse అంటే నాకు హ్యాండ్స్కి కూడా క్లాత్ వస్తుంది, దానికి కూడా వస్తుంది. దానికి తగ్గట్టు నేను ఈ క్లాత్ వేసేసి దీనికి కూడా ఇంకొక బ్లౌజ్ ప్యాచ్ వర్క్ వేసి కుడతాను. సో అందుకని నేను ఫస్ట్ ఏం చేస్తానంటే నార్మల్ బ్లౌజ్ కుట్టుకొని తర్వాత దీంట్లోకి కటింగ్స్ చేస్తా.
సో దీన్ని కూడా ఫోల్డ్ చేసేసి బ్లౌజ్ యొక్క మెజర్మెంట్ పెట్టే విధానం చూసుకోండి, చెప్తాను, ఓకేనా? సో ఇదే కదా లైనింగ్ క్లాత్ అన్నాను. సో ఫస్ట్ మనం ఏం చేస్తామంటే నాలుగు మడతలు వేసుకుంటాం, ఓకేనా? ఇలాగా నాలుగు మడతలు వేసుకున్న తర్వాత ఫస్ట్ మనకు ఈ మెజర్మెంట్ రావాలి. నాకు ఈ మెజర్మెంట్ రావాలి అంటే నాలుగు మడతలు వేస్తాం కాబట్టి ఈ నాలుగు మడతలు వేసిన తర్వాత క్లాత్ ఉందా లేదా సైడ్లకు చూసుకుంటా ఇలాగా. సో ఇక్కడ నాకు క్లాత్కి సైడ్ క్లాత్ కరెక్ట్గా ఉంది. నేను ఇంకా వన్ ఇంచు కలపాలనుకుంటున్నాను కాబట్టి దీన్ని ఏం చేస్తానంటే ఇలా ఫోల్డ్ చేసుకుంటా, అంటే వన్ ఇంచు కలపాలనుకున్నాను కాబట్టి. సో ఇంకొంచెం బిగ్ సైజు కుట్టాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆ లెహంగాకి గోల్ ఎక్కువ వస్తుంది కాబట్టి అవన్నీ ఆలోచించుకొని మనం కటింగ్ చేసుకోవాలి. సో ఇది కూడా సేమ్ యాజ్ it is నేను ఇక్కడ రెండించులు యాడ్ చేస్తున్నా షోల్డర్ దగ్గర. ఎందుకు రెండించులు యాడ్ చేస్తున్నానంటే మనము క్లాత్ బ్లౌజు ఇంకా కొంచెము లెహంగా కిందకి పెట్టుకోవచ్చు మనకు కావాలా అనుకున్నప్పుడు, ఓకేనా?
Yes madam.
So ఇప్పుడు ఇది యాజ్ it is ఇది ఎలాగుందో నేను అలాగే కటింగ్ చేసేసుకుంటున్నా. కాకపోతే ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నా, ఓకేనా? సో ఇది ఎలాగుందో అలా కటింగ్ చేసుకుంటామా. ఇది ఏం క్లాత్ మా? బాడీ క్లాత్. ఏం cloth?
Body cloth.
Body cloth measurement యొక్క బాడీ క్లాత్. ఇక్కడ నేను ఇక్కడ దాకా అనేసి ఖర్చులు పెట్టుకుంటున్నా. లూజు బాడీ యొక్క లూజు ఖర్చులు పెట్టుకుంటున్నా. కరెక్ట్గా బాడీ టైట్గా ఉండకూడదు, దానికి లూజుగానే ఉండాలి. సో ఇక్కడ కూడా నేను ఖర్చు పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు నాకు ఈ లెహంగా మెజర్మెంట్ వచ్చేసింది. ఇది బాడీ స్టిచ్ చేసేస్తాను, సరిపోతుంది ఇది, ఓకేనా?
Yes madam.
అర్థమైంది కదమ్మా? ఇది బాడీ మెజర్మెంట్ ఎలా కట్ చేస్తామనేది అర్థమైంది కదా.
అర్థమైంది, అర్థమైంది మేడం.
ఇప్పుడు బ్లౌజ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తామో కటింగ్ చేస్తామో చూద్దాం ఒకసారి. సో ఇది బ్లౌజ్కి లైనింగ్ క్లాత్ అది పెట్టేసాను. వెరీ గుడ్, మంచిదాన్ని.
ఇంకొక మోహన్స్ కేక్ లైనింగ్
ये लाइनिंग वो डार्क है।
नीचे
ఇది మా
ఇది ఇది కొంచెం
పర్లేదు పర్లేదు, అడ్జస్ట్ చేస్తా, నా చేతిలోనే ఉంది కాబట్టి అడ్జస్ట్ చేసేస్తా, నో ప్రాబ్లం.
మేడం అడ్జస్ట్ చేసేస్తారు.
సో రెండు ఇంచులు నేను రిమూవ్ చేసేసి దేకి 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 టేప్ ఎక్కడ?
మీ పైన ఉంది.
అదే మేడం.
गले में है मैम।
పైన ఉంది మేడం.
సో నేను ఎంత పెట్టానంటే ఇది రెండించులు కదమ్మా, రెండించులు తీసేస్తా, బాడీ వచ్చేసింది.
Yes madam.
నేను కుట్టేది న్యూ మోడల్ కుడతానన్నాను కాబట్టి బ్లౌజ్ సరిపోతుంది, అడ్జస్ట్ చేయొచ్చు.
Yes madam.
దీనికి నేను దీనికి కూడా ఈ మోడలే స్టిచ్ చేస్తున్నా. బ్లౌజ్ ముందుకు స్టిచ్ చేస్తానే కాలర్ నెక్ అదే మోడల్. ఈ నెక్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నేను ఫస్ట్ బాడీ మెజర్మెంట్ ఎలా తీసుకుంటామో అలాగే ఇక్కడ బాడీ మెజర్మెంట్ తీసేసుకున్నా. తర్వాత ఇది ఎంత ఉంది మా ఇక్కడ నుండి ఇక్కడికి ఆ జంపు మాత్రమే బాడీ మెజర్మెంట్ మాత్రమే పెట్టా. తర్వాత నాకు జంపు రావడానికి నేనేం చేస్తానంటే ఇక్కడ ఫ్రిల్స్ పెడతాం కదా, ఆ ఫ్రిల్స్ కోసము ఎంత క్లాత్ కావాలో చూసుకుంటా.
Yes madam.
అంటే బాడీ మనకి ఎంత, ఫస్ట్ బ్లౌజ్ ఎంత కావాలో ఇక్కడ నుండి మెజర్ చేసుకుంటే నాకు బాడీ ఎంత ఉంది, ఇది పద్నాలుగు ఇంచుల బ్లౌజ్ ఉంది.
Fourteen.
సో ఈ పద్నాలుగు ఇంచుల బ్లౌజ్కి ఇక్కడ ఎంత ఉంది మా, పదకొండు ఉంది.
పదకొండు.
పదకొండులో వన్ ఇంచు పోతే పది ఉంది.
పది.
పది అంటే ఇక్కడికి ఎంత రావాలి, పద్నాలుగు ఇంచులకి
నాలుగు ఇంచులు.
నాలుగు.
నాలుగు ఇంచులకి రావాలి. నాలుగు ఇంచులకి ఏం రావాలి, అది కొంచెం రెండు కలిపితే నాకు బ్లౌజ్ కటింగ్ వచ్చేస్తుంది.
కూర్చుంది మేడం క్లాత్.
వచ్చేస్తుంది.
సో నేనేం చేస్తానంటే ఇక్కడ నుండి నాలుగు ఇంచులకి ఇక్కడ పీస్ ఉంది కదా, ఆ నాలుగు ఇంచులకి క్లాత్ చూసుకుంటుందా ఉన్నా లేదా అనేసి.
Yes madam.
నాలుగు ఇంచులు అంటే నేను ఎంత పెట్టాలి, ఐదు ఇంచులు.
ఐదు.
కొన్ని చోట్ల మైనస్ చేయాలి, కొన్ని చోట్ల ప్లస్ చేసుకోవాలి.
యాడ్ చేయాలి.
సో ఐదు ఇంచులు పెట్టేసి నేను మార్జిన్ కటింగ్ చేసేస్తున్నా.
అట్లా కాదు, ఇప్పుడు మీకు అవసరం, నాకు అవసరం ఉంది, నేను ఐదు లక్షలు అనుకో, నాకు నేను అప్పు కట్టేసుకున్నాను అనుకో, మళ్ళీ కట్టుకోవచ్చు. ఒకేసారి మూట ఆడ కడతాం అక్క. అందువల్ల నేను కట్టుకుంటాను.
సో ఇది డబల్ ఉంది కాబట్టి నేను ఏం చేస్తానంటే మధ్యకి ఫోల్డ్ చేస్తా.
నేను మేడం దగ్గర అది లోన్ స్కాన్ చేసి మళ్ళా అది కట్టేసి సిబిల్ చూపిస్తుంది.
మధ్యకి ఫోల్డ్ ఉంది కాబట్టి కటింగ్ చేసేస్తున్నా.
మేడం ఇక్కడ దగ్గర
ఎంత ఉంది మా టైము?
మేడం కట్టలేదు, నేను ఇంకా లక్ష రూపాయలు దాకా
ఎందుకంటే వాళ్ళు పోవాల.
ఫోర్ ఫార్టీ
ఇక్కడ వచ్చేసి మనము ఇలా కుంచు పెడతాం కాబట్టి నాకు బ్లౌజ్ యొక్క మెజర్మెంట్ మొత్తం వచ్చేస్తుంది.
వచ్చేసింది వచ్చేసింది.
క్లియరా? ఇది నాలుగు మడతలు ఉంది, నాకు ఇక్కడ ఫ్రంట్ ఒక మడత బ్యాక్ ఒక మడత పోతుంది కాబట్టి ఇది బ్లౌజ్ మెజర్మెంట్ కటింగ్ అయిపోతుంది.
Yes madam.
ఇది వచ్చేసి మనకు లైనింగ్ క్లాత్, కానీ మెయిన్ క్లాత్ ఏదిరా అంటే ఇది. సో మెయిన్ క్లాత్ ఇది ఎలాగుందో ఇలాగ నేను కటింగ్ చేసేస్తా, ఓకేనా? నేను ఈ దాంట్లోకి క్లాత్లు ఉన్నాయి కాబట్టి రెండు బ్లౌజులు కుడుతున్నా.
Yes madam.
వస్తుంది కదా, రోడ్డు చాలా వస్తుంది.
దానికంటే అదే బాగుంది కదా.
అవును మేడం.
అంటే ఇది హాఫ్ పట్టు, దాని పట్టు దానిలో హాఫ్ పట్టే కావాలి.
బాగుంది, లుక్ వస్తుంది.
షైన్ ఉంటుంది.
అవును.
అది ముందే తెలిసి ఎవరినైనా జాగ్రత్త
డార్క్ ఏ.
ఇప్పుడు నేను మా అంటే వద్దు వద్దు అన్న కూడా రావట్లేదు. ఈ నెల కడితే నాలుగు నెలలు కట్టినా, ఇంకా పదకొండు నెలలు కట్టాలా?
సో దీనికి హ్యాండ్ రాకపోయినా పర్లేదు.
పదకొండు నెలలు కట్టాలి.
ఎందుకు హ్యాండ్ రాకపోయినా పర్లేదు అంటే నాకు బార్డర్కి హ్యాండ్ క్లాత్ చాలా వచ్చింది బార్డర్.
వద్దు వద్దు అన్నా కూడా.
సో నేను ప్యాచ్ వర్క్ చేస్తున్నాను కాబట్టి ఆ హ్యాండ్ తీసుకొచ్చి దీనికి జాయిన్ చేసేస్తా, అప్పుడు ప్యాచ్ చాలా బాగుంటుంది. సో ఇది ఎలా ఉందో నేను అలా కటింగ్ చేసేసుకొని,
దీనికి రెండు ఇంచులు పెంచాలి మేడం దీనికి.
దేనికి ఇది బ్లౌజ్ కదా నాన్న, బాడీ
బ్లౌజ్
ఇది కట్ చేసింది ఇంకా మేడం రెండు ఇంచులు.
కాదు, బ్లౌజ్ బ్లౌజ్
మనం బాడీకని కట్ చేసింటే మనకి బాడీకి కాదని మళ్ళీ మేడం బ్లౌజ్ కట్ చేసింది.
ఇది
రెండు ఇంచులకు ఆడ రిమూవ్ చేసేసింది.
అవును, ఫోన్ చేసింది వద్దు వద్దు వద్దు.
ఇది బ్లౌజ్ మనం కట్ చేసేది. ఇది డబల్ బ్లౌజ్ కదా, కుంచెల్ల బ్లౌజ్ కాబట్టి ఇక్కడ రెండు పార్ట్స్ డివైడ్ అవుతాయి.
లైనింగ్.
మన బాడీ క్లాత్ ఎలా కట్ చేసుకుంటామో same as it is body cloth cut చేసుకొని బ్లౌజ్ ఎంత జంప్ ఉందో అంత జంపుకు మళ్ళీ మనం మార్జిన్ పెట్టేసుకుంటాం, అంతే. అయిపోయిందా? ఇప్పుడు ఇది వచ్చేసి మెయిన్ పార్ట్ వచ్చేసింది.
Yes madam.
ఇప్పుడు మనకు ఇదే ఉంది కదా క్లాత్ ఇక్కడ. సో నేను ఈ క్లాత్కి ఏం చేస్తానంటే వెడల్పు ఎక్కడుందో నేను చూసుకుంటా.
Yes madam.
నాకు ఇది తక్కువ ఉంది విడ్త్, ఇది ఎక్కువ ఉంది విడ్త్. సో ఇది ఎన్ని ఇంచులు ఉంది?
నాలుగు.
ఐదు ఐదు ఇంచులు ఉంది.
ఐదు ఐదు
సో ఇది ఎంత ఉందో నేను అంతకి ఫోల్డ్ చేసేసి కటింగ్ చేసేస్తున్నా. మనకు కుంచు అనేది ఎంత పెడితే అంత బాగా వస్తుంది. మా ఉంది ఉంది దాని లూజ్ ఉందిలే, నేను ఎక్స్ట్రా
క్లాత్ మడత మడత మేడం, కటింగ్లో ఉంటుంది సెకండ్ సెకండ్.
అంటే క్లాత్ ఉంది కాబట్టి ఎక్స్ట్రానే కటింగ్ చేసేసుకుంటా, Finishing మళ్ళీ ఇచ్చుకుంటా.
Yes madam.
సో ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని కుంచెళ్ళకు కాబట్టి నేను ఇలా ఎంత క్లాత్ కావాలో అంత కట్ చేసేసుకుంటున్నా, ఓకేనా?
Yes madam.
మా కుంచుకి మీరు ఎంత క్లాత్ ముందర పెడితే అంత మంచిది, మా అంత బాగుంటుంది.
Yes madam.
సో నాకు ఇలా ఉంది కుంచుకి ఇంకా క్లాత్. సో నేనేం చేసేస్తా, దీనికి కూడా పెట్టేసుకుంటా, యాడ్ చేసేస్తా.
అంతేలేండి, బాగా కుచ్చు బాగా వస్తుంది.
మా వీడియో ఆన్ కరియే. సో ఇది కూడా పెట్టేస్తా జాయింట్ చేసేస్తే, ఎందుకంటే మనకు హ్యాండ్స్ లేవు కదా. సో ఈ క్లాత్ అంతా దీంట్లోకే పోతే ఎంత కుంచుంటే అంత అందంగా ఉంటుంది.
అవును మేడం.
ఇది బాడీ క్లాత్, ఇది వచ్చేసి కుంచు క్లాత్, ఇలాగా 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 వస్తుంది కుంచు, ఓకేనా? ఇవి రెండు రెట్టలు ఇప్పుడే చెప్పాను మీకు. నాకు ఈ క్లాత్ ఎక్కువగా ఉంది,
ఆ క్లాత్ వేస్తాం.
అది వేస్తారా?
ఈ క్లాత్ ఎక్కువగా ఉంది. ప్యాచ్ వర్క్ అంటే అలాగే వేస్తాం, బాగుంటుంది, చిన్నపిల్లలు కాబట్టి అందంగా ఉంటుంది. ఇది హ్యాండ్ అయిపోయింది, బ్లౌజ్ అయిపోయింది. ప్లస్ తర్వాత ఈ బ్యాడీకి హ్యాండ్స్ వేసుకోవాలి. హ్యాండ్స్ కావాలంటే లెహంగా క్లాత్, ఇది లైనింగ్ క్లాత్. ఆ లైనింగ్ క్లాత్లో ఏమన్నా క్లాత్ మిగిలితే మనము ఇందులో కటింగ్ చేసుకొని నేను ఇంకొక బ్లౌజ్ కూడా స్టిచ్ చేస్తా. దీంట్లోకి ప్యాచ్ బ్లౌజులు కావాలి మనకి ఇప్పుడు కాబట్టి రెండు మూడు ప్యాచులు నేర్పిస్తాను, ఓకేనా? అది ఇచ్చేసేమా. ఇప్పుడు మనకి ఈ లెహంగా ఎంత ఉందో అంత లైనింగ్ క్లాత్ తీసేసుకుంటాం మనం, ఓకే?
సో ఇది నాలుగు మడతలు ఉంది. నా లెహంగా కూడా నాలుగు మడతలు ఉందో లేదో చూసుకొని ఇక్కడ
ఎంత ఉంటే అంతే ఉండాలా మేడం?
ఎంత ఉంటే అంతే పెట్టాలి, మనం ఎక్కువ ఎలా పెట్టకూడదు, మనం బాగుండదు.
తక్కువ ఉన్నా కానీ బాగుండదు.
సో నాకు అది కిందది నాలుగు మడతలు ఉంది, కానీ ఇది మాత్రము రెండు మడతలు ఉంది. నేను ఏం చేస్తానంటే ఈ రెండు క్లాతులు తీసేసుకొని రెండు మడతలతో పెట్టేసుకుంటున్నా ఇలాగా. ఇప్పుడు పైన లైనింగ్ క్లాత్ కూడా రెండు మడతలు ఉంది, నా లెహంగా కూడా రెండు మడతలు ఉంది. ఓకేనా?
Yes madam.
ఇది పట్టుకోండి, సర్దాను పట్టుకో. ఇక్కడ వరకు చూడండి, ఇక్కడ వరకు, ఇక్కడ నుండి ఇక్కడ వరకు లెహంగా ఉంది. సో నేనేం చేస్తానంటే దీన్ని ఫోల్డ్ చేసేస్తా ఇలాగా. నాకు కావాల్సిన లైనింగ్ క్లాత్ ఎంత అంటే ఇంత నాకు కావాల్సిన లైనింగ్ క్లాత్. ఓకేనా? ఇది ఏం చేస్తానంటే నేను కట్ చేసేస్తా.
Yes madam.
నాకు మిగిలిన క్లాత్ తినన్నా కొంచెం, మిగిలిన క్లాత్ నేను కట్ చేసేసి సేమ్ బ్లౌజ్ కుడుతున్నాను కాబట్టి నేను ఇది లైనింగ్ క్లాత్కి వాడుకుంటా.
వాడుకోవచ్చు.
సో ఇది వచ్చేసి మనకు లెహెంగాకి వచ్చేసింది. క్లియర్ అమ్మా? సో తర్వాత ఏం చేస్తాం, దీనికి మనకు బాడీ కావాలి.
Yes madam.
ఫస్ట్ బాడీ కావాలి.
కావాలి.
ఏమంటే లెహంగాకి బాడీ కుడతాం కదా, ఆ బాడీ కోసం మనము
అవును మేడం.
మీరు చెప్తారు
దీన్ని మార్క్ చేసేస్తాం. ఫస్ట్ బాడీ కావాలి. సో బాడీ ఏది నాన్న ఇలా ఉంది. సో నేను బాడీ కోసం ఇది ఎంత ఉందో మార్జిన్ అంతే పెట్టేస్తున్నా. ఓకేనా? ఇది బాడీ మార్జిన్. నేను దీనికి కూడా క్లాత్ ఎక్స్ట్రా వదిలా.
అవును మేడం.
సో వదిలాను కాబట్టి ఇది ఎలాగుందో అలాగే కటింగ్ చేసేస్తున్నా. ఓకే,
Yes madam.
మా చాలా ఈజీ మా కటింగ్స్ అంటాం మనము, చాలా ఈజీ. ఒక్కటి ఆలోచిస్తే ప్రతి చిన్న పిల్లకు కూడా
इधर
వయసు
ఇవే మెజర్మెంట్స్ ఉంటాయి,
ఉంటే
नहीं, अच्छा अच्छा समझ में आना हो गया, थोड़ी देर समय में जाते हैं घर गए तो
చిన్న మెజర్మెంట్స్.
మనకి ఏముంది అర్థం
ऐसा आता नहीं।
అందుకు అందుకని అలీ భాయ్ సార్ ఇది చాలా ఈజీ మా. పదహైదు సంవత్సరాల వరకు ఇవే మెజర్మెంట్స్ ఉంటాయి. కాకపోతే one inch half inch one inch half inch ఇట్లాగే
समझ में आता है।
ఇదో ఇది అయిపోయింది నాకు లెహంగా అయిపోయింది. ఇది రేపు నేను కట్ స్టిచ్ చేస్తాను, మీకు మీకు ఒకటి స్టిచ్ చేస్తా, వాళ్ళకు ఒకటి స్టిచ్ చేస్తా. ఇది నాకు బ్లౌజ్ కావాలి. ఓకేనా? బ్లౌజ్ Measurements దీంట్లోనే కటింగ్ చేసుకోవాలి.
Yes madam.
నేను ఆల్రెడీ ఇది కట్ చేశాను కాబట్టి ఇదే మెజర్మెంట్ పెట్టేస్తున్నా.
పెట్టేయచ్చు.
అయిపోయి పటా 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 పటా.
వచ్చే వరకు బ్రహ్మంకి వస్తే బాగుంటుంది, లేకపోతే లేదు లేదు అంతే.
బుద్ధి
సో నేను ఆల్రెడీ ఎక్స్ట్రా పెట్టాను కాబట్టి నాకు ఒక అర్ధ ఇంచు తక్కువ వచ్చినా నేనేం అడ్జస్ట్ చేసుకుంటా, వస్తుంది.
नहीं मैडम, मामूली से है तो वो जॉइंट भी डाल लेते हैं क्లాత్.
నీకు కావాలంటే వేసుకో,
జాయింట్ పెట్టుకోవాలి.
ఇక్కడ చేసుకోవచ్చా మేడం అని అడుగుతున్నాను.
చేసుకోవచ్చమ్మా.
ఎట్లా ఎక్స్ట్రా కదా, కొంచెం పోయినా పర్లేదు.
నేను ఎక్స్ట్రానే పెట్టేశా మామూలుగా. అట్లా వద్దు, ఒకసారి చెక్ చేసుకోవాలంటే ఇలా ఓపెన్. నేను ఆల్రెడీ చెక్ ఎక్స్ట్రా ఉంది బా నాకు బ్లౌజ్, సో భయం లేదు.
ఉమ్, ఉమ్.
సో నాలుగు మడతలే బెటర్, నేను కష్టాలు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి చోట నేను వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రానే పెట్టుకుంటా క్లాత్ ఉన్నప్పుడు. ఇది బాడీ బ్లౌజ్ కదా కట్ చేస్తున్నాం మనము.
అవును మేడం.
అయిపోయింది ఫటాఫట్. ఇవి మనము కట్ చేసేటప్పుడు చూసుకోవాలి బాణాలు ఎక్కడున్నాయి అని. బాణాలు బాణాలు
అవును మేడం.
పైన వైపు.
పైకి ఉన్నాయి, రివర్స్ పెట్టకూడదు. ఐదు అయిందమ్మా,
అవుతాను మేడం.
మనం ముందునే పోవాలి.
మూడు నిమిషాలు మేడం.
సో వెళ్దాం. నాకు హెల్ప్ చేయండి, ఇవన్నీ ఫోల్డ్ చేసేసి ఒక చోట పెట్టండి. రేపు స్టిచ్చింగ్కి పెట్టేసుకుంటా, బ్యాగ్లో ఎందుకు. ఇది రేపు కట్ చేసుకుందామా? ఆత్రంతో ఎందుకు ఎక్స్ట్రా కట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఎందుకులే.
ఎందుకు లేండి మేడం, ఎట్లా మేము వచ్చేటట్టు కాదు మేడం, మీరు కుడతా కుడతామన్నారు, అప్పుడు సరిపోతుంది.
నేను కట్ చేస్తాను.
బుజ్జి ఇవన్నీ ఫోల్డ్ చేసి ప్యాకింగ్ చేయండి నాన్న.
స్టాప్ కడతాను మేడం.
స్టాప్ కడదాను.
మీరే.